ఏపీని montha తుఫాను వణికిస్తోంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తుపాను గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. ప్రస్తుతానికి మచిలీపట్నానికి రెండు వందల ముప్పై కిలోమీటర్లు, kakinada కు మూడు వందల పది కిలోమీటర్లు, విశాఖపట్నానికి మూడు వందల డెబ్బై కిలోమీటర్లు దూరంలో కేంద్రీకృతమై ఉంది. మరికొద్ది గంటల్లో తీవ్ర తుపానుగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. montha తుఫాను ప్రభావం సుమారు పద్దెనిమిది గంటల పాటు ఉంటుందని అంచనా వేస్తున్నారు. రాత్రికి మచిలీపట్నం, kakinada మధ్య తీరం దాటే అవకాశం ఉంది. తుపాను ప్రభావంతో ఇవాళ, రేపు భారీ వర్షాలు కురుస్తాయి. ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా బుధవారం కోస్తా జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తుపాను ప్రభావంతో తీరం వెంబడి గంటకు తొంభై నుంచి నూట పది వరకు కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీయనున్నాయి. srikakulam, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, kakinada జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు పడుతున్నాయి. ఇవాళ పంతొమ్మిది జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. srikakulam నుంచి ప్రకాశం జిల్లా వరకు రెడ్ అలర్ట్ జారీ కాగా మిగిలిన జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. పలు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ ముప్పు పొంచి ఉంది. ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది.